అందరికీ నమస్తే అండి ఎగ్జిట్ పోల్స్ అనంతరం సజ్జల రామకృష్ణారెడ్డి చేతిలో ఎత్తేసాడు నేను ఎందుకంటే అన్నమాట నేను మొక్కలో నిత్య చొక్కలేదు సజ్జల రామకృష్ణారెడ్డి మొఖంలో నిత్య చుక్క లేదు మొక్క మొత్తం డల్గా పెట్టేసుకొని మా ఓటర్లు వేరే ఉన్నారు ఇంకా అదే చెప్పిపోతున్నారు ఒకసారి ఆ అని ముత్యాలు కూడా వినిపిస్తాండి సైలెంట్ ఎక్కువ రూరల్ కావచ్చు సైలెంట్ ఓట్ కాబట్టి ఈ పోల్స్ లో అంత ఎక్స్ప్రెస్ అయి ఉండకపోవచ్చు రిఫ్లెక్ట్ అయి ఉండకపోవచ్చు నిజంగా వాళ్ళు సీరియస్ గా చేసి అవన్నీ రేపు కౌంటింగ్ లో ఆరామ్ వస్తుంది నమ్మ అవసరం లేదు ఆరామ్ వస్తుంది అలాగే చెప్పాడు ఆరామ్ వస్తాను ఎగ్జిట్ పోల్స్ నమ్మ అవసరం లేదు అని చెప్పేసి అని సదర్ రామకృష్ణ రెడ్డి చెప్పింది సదర్ రామకృష్ణ రెడ్డి చెప్పేది అదే ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి అనుమతి ఏది ఎగ్జిట్ పోల్స్ డిగ్రింగ్ చేశారని ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని మేము ఓడేస్తామని చెప్పేసి మేము ఎప్పుడు అనలేదంటాడు మరి నాట్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే ఏంటి మీకు ఒక నినాదం ఉంది కదా నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పేసాను దాని అర్థం అదే కదా ఇంకా కొన్ని వ్యాఖ్యలు చేశాడు చాలా చెప్పుకొచ్చాడు ముఖ్యంగా మనం ఆదాస్తాను గురించి మాట్లాడుతున్నాం నేను లైవ్ ముందే చెప్పాను నేను రామస్తాను ఎవరికి ఫేవర్గా ఇస్తాడు ఏ పార్టీకి ఫేవర్గా ఉంటుంది నిన్న లైవ్ సిక్స్ థర్టీకి అయితే నేను సిక్స్ కే చెప్పాను ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మాట్లాడతాడు అంటే పార్టీకి అనుకూలంగా మాట్లాడతాడు అని చెప్పేసాను సరే అయితే అలాగలా మేనేజ్ చేశారు నేను ఖచ్చితంగా మేనేజ్ చేశారని చెప్తాను అందుకంటే నాకున్న ఇన్ఫర్మేషన్ అది మేనేజ్ చేశారు వర్కౌట్ చెప్పించారు పాపం చాలా పెద్ద డిఫరెన్స్ చెప్పిద్దాం అనుకున్నారు కానీ వర్కౌట్ అవ్వాల చాలా తక్కువ డిఫరెన్స్ అనమాట ఓట్స్ ఓట్ శాతం కూడా త్రీ పర్సెంటే డిఫరెంట్ అనుకుంటా పర్సెంటేజ్ కూడా త్రీ పర్సెంటే చాలా తక్కువ మార్జిన్తో తెప్పించారు ఎందుకంటే రేపు పొద్దున్న తేడా వచ్చినా సరే ఆరా మాసం సేఫ్ అయిపోతారు నేను చెప్పాను కదా త్రీ పర్సెంట్ ఓటు అటు అటీట్ అవద్దని చెప్పేసాను మార్జిన్ కూడా పెద్దగా ఇవ్వాలి తొంభై నాలుగు నుంచి నూట పన్నెండు అనిపించాడు అంటే తొంభై నాలుగు అంటే మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది డిఫరెన్స్ కూడా ఇవ్వలా అయితే దానికి సజ్జన రామకృష్ణరాడి ముఖం మాడిపోయింది ఎగ్జిట్ పోల్స్ రాగానే ముఖం మాడిపోయింది ఎందుకంటే మెజారిటీ సర్వే సంస్థలన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ లో ఖచ్చితంగా కూటమే గెలిచుద్ది తెలుగుదేశం పార్టీకి అత్యధిక సీట్లు ఇన్ని వస్తాయి జనసేన పార్టీ ఇన్ని గెలుచుకోకపోతుంది బీజేపీ పార్టీ ఇన్ని గెలుచుకోబోతుంది అని చెప్పి క్లియర్ కట్ గా చెప్పేశారు మహా అయితే వైసీపీకి అనుకూలంగా రెండో మూడో సర్వే సంస్థలు చెప్పినట్టున్నాయి రెండో సంవత్సరం రెండు మూడు సంవత్సరాలు తప్పితే అక్కడ చెప్పలేం చెప్పి కూడా కానీ తెలుగుదేశం కూటమికి అనుకూలంగా జాతీయ మీడియా ఎన్డిటీవీ కావచ్చు లేదా కూటమి గెలవబోతుంది కూటమికి సీట్లు అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా మొఖాలు మొత్తం పేల పోయినాయి మాట ఒక ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఏడుకులు మా ఓటర్లు వేరే ఉన్నారు మా అంతా సైలెంట్ ఓటింగు ఉపయోగం లేదు సజ్జల అయిపోయింది మీ సినిమా సైలెంట్ ఓటింగ్ లేదు మీ ఓటర్లు వేరే ఎవరు లేరు అంతా ఒకటే ఆరామస్వాన్ని మేనేజ్ చేసి మీడియాలో ఓదరగొట్టిద్దామన్నా వర్కొట్టవలా నేను చూడండి కాలితే లైవ్ అయిపోగానే ప్రెస్ మీట్ అయిపోగానే టీవీ నైన్ నెల్లో కూర్చున్నాడు టీవీ నైన్లో కూర్చుంటే మనకు టీవీ తొమ్మిదిలో కూర్చుంటే మనకు ఆల్రెడీ ఒక క్లారిటీ వచ్చేది నేను సాక్షిలో తమ్మిన చూసే చెప్పేశా ఎవరు ఎవరుగా మాట్లాడతాడని చెప్పేసాను అలాంటిది లైవ్ అయిపోగానే టీవీ తొమ్మిదిలో కూర్చుంటే మనం అర్థం ఆ మాత్రం చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారు ఇక్కడ ఏ సజ్జలా నువ్వు ఎన్ని బేధ ప్లేసినా మేనేజ్ చేసారనో లేదంటే రిగింగ్ చేసారనో ఇంకొకటనో ఇంకొకటనో ఇలాంటి పనికి మాలని ఏడుపులు ఎన్ని ఏడ్చినావో ఉపయోగం లేదు అది బాగా గుర్తుపెట్టుకో మీ సినిమా కాలిపోయింది మీ సినిమా అయిపోయింది దుకాణం సర్దుకో ఇంకా నేను ఇంకా అనుకున్నా పెద్ద మొత్తం ఇంకా రాలా రావాలే అంటే ప్రతిదానికి పెద్ద మొత్తం ఏదో వచ్చేస్తాడు నిన్నే అనుకున్నా ఈ టైం వరకు ఇంకా రాలేదేంటా అని చెప్పేసి అని అయితే కొద్దిగా లేట్గా వచ్చాడు అన్నీ చూసుకొని ఒకసారి నాకు ఒక్క మనం ఏది మాట్లాడితే ఎక్కడ దూకేస్తామని చెప్పేసి డౌట్ మళ్ళీ లోకల్ మీడియా ఏం చెప్పింది జాతీయ మీడియా ఏం చెప్పింది జాతీయ మొత్తం మీడియా మొత్తం కూడా కూటమే గెలుస్తుంది అందులో ఎలాంటి డౌట్ లేదు వైఎస్ఆర్సీపీ మహా అయితే ఎంపీలు అయితే రెండు ఇచ్చినట్టున్నారు రెండు ఎంపీ స్థానాలు మరి ఆ ఇద్దరు ఎవరో ఇద్దరు రెండు నుంచి నాలుగు ఆ ఇద్దరు ఎవరు నాకు అర్థం ఎవరున్నారు అంత పేరు మోసిన ఎంపీలు ఎవరున్నారు ఇద్దరు ఈ ఐదేళ్ల కాలంలో ఆంధ్ర రాష్ట్రం తరపు నుంచి అధికారంలో ఉండి ఒక ఎంపీ వైసీపీ తరపు నుంచి ఒకే ఒక్కడు పార్లమెంట్లో ఏ రోజైనా సరే రాష్ట్రం గురించి మాట్లాడిన వ్యక్తున్నాడా లేడు పాపం ఇవన్నీ బేరీ చేసుకున్నాడు సజల రామకృష్ణ రెడ్డి ఇప్పుడు ఎలా కవర్ చేయాలంటే ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ని నమ్మొద్దు అంటున్నాడు డైరెక్ట్గా ఎగ్జిట్ పోల్స్ని నమ్మ మాకు కొంతమంది చేసి ఉంటారు కొంతమంది చేసి ఉండరు మాదంతా సైలెంట్ ఓటింగు అది బయట పడకపోవచ్చు ఇప్పట్లో నాలుగో తారీఖు వరకు వెయిట్ చేయాల్సిందే మీరు ఎవరు కూడా ఎగ్జిట్ పోల్స్ నమ్మమాకండి ఎగ్జిట్ పోల్స్ అలాగే చెప్తా ఉంటారు అని చెప్పేసి కొత్త రాగం అందుకున్నాడు అదే వీళ్ళకి అనుకూలంగా మెజారిటీ సంస్థలు ఏమైనా ఎగ్జిట్ పోల్ వచ్చినాయి అనుకో చెప్పినాయి అనుకో అప్పుడు మాత్రం మామూలుగా ఓదరగొట్టరు భయంకరంగా ఓదరగొడతారు ఓదరగొట్టడం మామూలుగా కాదు అలాంటి పరిస్థితికి వస్తారు పాపం సదర్ రామకృష్ణ రెడ్డిలో మీకు అనుకూలంగా లేదు కాబట్టి మా అయితే రెండు మూడు మినహాయించి మిగిలిన కూడా కూటమికే చేగుతున్నాయి కాబట్టి ఇప్పుడు కొత్త కొత్త మాట ఇంక రేపు ఇప్పుడు నుంచి వస్తారు ఇంకా పొద్దున్నే మొదలు పెడతారు అప్పుడే రకరకాల వ్యక్తులు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఎగ్జిట్ పోల్స్ నమ్మ నమ్మమాకండి చంద్రబాబు నాయుడు గారు మేనేజ్ చేసేది సర్వే సంస్థలు అన్నింటిని కూడా చంద్రబాబు నాయుడు గారు మేనేజ్ చేశారు ఎగ్జిట్ పోల్స్ అసలు నమ్మమాకండి అవి అలాగే చెప్తా ఉంటాయి అయినా సరే నాలుగో తారీఖున అధికారం మాదే నేను తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తాను విశాఖపట్నంలో అని చెప్తే చూడండి నేను చెప్పింది జరుగుద్ది కాల్తే మీరు చూడండి కాల్తే మరి కొద్ది క్షణాల్లో మరికొద్దిసేపట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీల్లోని సాక్షిలోని లైవ్ వస్తూ ఉంటాం అన్నమాట ఇంక తిరిగి లేదు మాకు ఇంకా ఎగ్జిట్ పోల్స్ నమ్మమాకండి అని చెప్పి చెప్తూ నాలు ఎక్కర్ నాకైతే ఆరామస్తా కూడా నమ్మకూడదు మేనేజ్ చేసి చెప్పించాను నేను ఇప్పుడు కూడా చెప్తాను ఆరామస్తాను చేత వీళ్ళు మేనేజ్ చేసి చెప్పించుకున్నారు సరే రకరకాల స్టోరీలు అవుతున్నాయి అవన్నీ నేను చెప్పదలుచుకోవాలా నాకు పని క్లారిటీ లేదు కాబట్టి నేను చెప్పదలుచుకోవాలి వాళ్ళ గురించి నేను సదర్ రామకృష్ణారెడ్డి చూశారు కాబట్టి మనం చెప్పుకోవాలి సార్ రద్దా రామకృష్ణ రెడ్డి ముఖం మాడిపోయి మాట్లాడుతున్నారంటే అర్థమైపోయినట్టే సినిమా కాలిపోయిందని చెప్పేసాను చివరాకారు ఇంక మా ఓటర్లు వేరే ఉన్నారో సైలెంట్ ఓటర్లు అన్నాడంటే ఇంకా అక్కడ అర్థం అక్కడ వేరే ఆప్షన్ కూడా లేదు ఆయనకి బాబు ఏదో ఒకటి కవర్ చేయాలి మెయిన్ ఏంటంటే ఏజెంట్లు జారిపోకుండా కౌంటింగ్లో ఏజెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున జారిపోతే ఏజెంట్లు ఉంటారు వాళ్ళకి ధైర్యం చెప్పే ప్రయత్నమే ఇదంతా కూడా ఎందుకంటే మధ్యాహ్నం కాల క్లారిటీ వచ్చేది మెల్లిగా ఏజెంట్లు తప్పుకున్నారంటే అక్కడ సీటు పోయినట్టే గెలిచే అవకాశాలు అక్కడ పోయినట్టే అక్కడ ఏజెంట్ లేకపోతే కష్టమే కదా సో వాళ్ళు బా వాళ్ళు పారిపోకుండా వాళ్ళు భయపడకుండా కవరింగ్ మాత్రమే ఇది దేని పట్టుకొని ఏలాడితే బొగ్గ అయిపోతారు బెట్టింగ్ కంటే ఎవడమే ఆరామస్తా అని చెప్పేశాడు నేను ఊరికే చెప్పాలని చెప్పాను బెట్టింగ్ బెట్టింగ్ మాత్రం ఎవరే వేయద్ది అని